వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు 2 రోజుల క్రితం ప్రకటించిన అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం ఇన్ఛార్జి ఎంపీపీ బొలిశెట్టి గోవిందరావు తాజాగా తన నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేసుకున్నట్టు ప్రకటించారు. సోమవారం ఎస్ రాయవరంలో బొలిశెట్టి గోవిందరావు మీడియాతో మాట్లాడుతూ పార్టీలో తన అనుభవాలను పంచుకుంటూ తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కాక అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పార్టీ కోసం పనిచేశాం. కానీ తీరా చూస్తే కష్టపడిన వారికి పార్టీలో గుర్తింపు లేదు, పోరాడిన నేతలకు అవమానమే మిగిలింది అంటూ గోవిందరావు విమర్శించారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీలోని కొందరి నేతల తీరుతోనే పోరాడవలసి వచ్చిందని వాపోయారు. పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ను కలిసి తమ సమస్యలు చెప్పాలనుకున్నా ఇప్పటి వరకు కనీసం అపాయింట్మెంట్ కూడా దక్కలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్న పనితీరు మాత్రం మారలేదని మండిపడ్డారు. లాబీయింగ్ చేయగలిగిన వారికి పదవులు, నిజంగా కష్టపడిన వారికి పట్టించుకోవడం లేదు అని ఆయన ఆరోపించారు. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఏడాది మాత్రమే అయినప్పటికీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ప్రజల్లోకి వెళ్లటంపై బొలిశెట్టి అసహనం వ్యక్తం చేశారు. తన రాజీనామా ప్రకటన అనంతరం ఎంపీటీసీలు, సర్పంచ్లు, పలువురు వైసీపీ కార్యకర్తలు తనను కలిసి పార్టీని వీడవద్దని ఒత్తిడి చేశారని, అధిష్టానం నుంచి కూడా స్పందించిన వచ్చిందని తెలిపారు. ఈ నేపథ్యంలో తాత్కాలికంగా తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్లు స్పష్టం చేశారు. అయితే భవిష్యత్ రాజకీయ దిశపై త్వరలో స్పష్టత ఇస్తానని గోవిందరావు తెలిపారు. ఇప్పటి వరకు పార్టీకి చేసిన సేవలపై అవమానమే మిగిలి ఉందన్న ఆయన వ్యాఖ్యలు స్థానిక రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి.
17 మంది ఎంపీటీసీలతో బలంగా ఉన్న మా పార్టీ ఇక్కడ రాయవరం మండలంలో కనీసం 12 నెలల కాలంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మా ఆవేదన చెప్పుకునే పరిస్థితి కొనసాగలేదు. కాబట్టి రేపటి నుంచి మా పార్టీ కొన్ని కార్యక్రమాలను చేపడుతుంది. నేను ఇన్నాళ్ళ బట్టి పార్టీ అందరూ కలిసి పనిచేసాం. పార్టీ అధ్యక్షుడిగా నేను పార్టీ వల్ల ఎటువంటి ప్రయోజనం ఈ 15 నెలల్లో మేము పొంది ఉండలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నేను రాజశేఖర రెడ్డి గారికి వీరాభిమాని. ఆయన మాకు ఆదర్శం, బతికితే ఆయనలాగే బతకాలనే టైప్ నేను కూడా. కాబట్టి ఆ 15 ఏళ్ళు మా పార్టీ కార్యకర్తలందరూ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం బాగా ఉండాలని చెప్పేసి మేము ఒకసారి 5 ఏళ్ళు పదవి వదులుకున్నాం. మళ్ళీ 5 ఏళ్ళు విభేదాలతో పోయింది. ఎన్ని ఇబ్బందులు తట్టుకుని నిలబడినప్పటికీ ఎందుకో పార్టీ మమ్మల్ని చిన్నచూపు చూస్తుంది. కాబట్టి ఈ రోజున రేపటి కార్యక్రమాన్ని చేయడానికి మండల అధ్యక్షుడిగా నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మరొకసారి మా పార్టీ నాయకులందరినీ ఈ కార్యక్రమాల పట్ల తిప్పి బకరా చేసే ఆలోచన నాకు అస్సలు లేదు. మాకు రాజకీయాలు బతుకు తెరువు కాదు, రాజకీయాలు కేవలం సేవ కోసం మాత్రమే. అయితే సేవ చేసేవాడికి రాజకీయంతో కూడా పని లేదని నమ్మే వ్యక్తిని నేను. కాబట్టి నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ మండలాధ్యక్ష పదవి కూడా రిజైన్ చేస్తున్నాను. ఈ విషయం తెలియజేయడానికే మిమ్మల్ని పిలవడం జరిగింది. Thank you, thank you very much. Thank you sir.
గతంలో పార్టీ 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇబ్బంది పడ్డారు, ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్నారు. ఏం జరుగుతుంది సార్ మీ పార్టీలో అసలు?
సార్, నేను మొదటి నుంచి కొద్ది ముక్కుసూటిగా ఉండే వ్యక్తిని. పార్టీకి డెడికేటెడ్గా కష్టపడడం అనేది మా మండలం తాలూకా లక్షణం. అలాగే నియోజకవర్గంలో అందరూ కష్టపడ్డారు. కానీ ఇక్కడ క్యాండిడేట్స్ని మా మండలంలో కాపరాలుండి వాళ్ళు టిఫిన్ దగ్గర నుంచి భోజనం దగ్గర నుంచి అన్నీ మేమే మంచి చెడ్డలు చూసి అన్నీ చేసిన తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చాక కొద్ది తప్పుడుగా ప్రవర్తిస్తే దాన్ని మేము తట్టుకోలేక కొద్దిగా నిలదీయడం జరిగింది. దాని మీద వాళ్ళకి నచ్చక మాకు ఆయనకి ఇబ్బందికరమైన పరిస్థితి జరిగిందండి.
మీలాంటి బలమైన నాయకుడికి ఎందుకైనా వాళ్ళు గుర్తించలేకపోతున్నారు సార్?
అది అధిష్టానం గుర్తించాలి సార్. అది మనం నేనంటే అవ్వదు కదా. అంటే ఇంటెలిజెన్స్ వల్ల అవనివ్వండి, మా పార్టీ పెద్దలు కామన్గా పార్టీ పెద్దల పరిస్థితి ఎలా ఉందంటే వెనకాల తిరిగి వాళ్ళకి ఏం పార్టీ చేస్తున్నారు తప్ప పార్టీ కష్టపడి వాడిని గుర్తించడం కొద్ది పార్టీ పెద్దలు ఫెయిల్ అవుతున్నారని నేనైతే ఈ సభాముఖంగా చెప్తున్నాను.
భవిష్యత్తు మీ నిర్ణయం ఎలా ఉండబోతుంది సార్?
రేపు మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత మా కార్యకర్తలతో మాట్లాడి తదుపరి నిర్ణయం తీసుకుంటాం.
మీకు హామీ వచ్చిందా సార్? జగన్ గారి నుంచి ఏమైనా పిలుపు వచ్చిందా?
ఇంకా లేదు సార్, ఇంకా లేదు, ఇంకా లేదు. 4 రోజుల్లో వెళ్తున్నాం. ఏదేమైనా 12 నెలలు నాకు ప్రస్తుతానికి ఏ పార్టీలోకి వెళ్ళే పరిస్థితి ఆలోచన కూడా లేదు. ఎందుకంటే 12 నెలల పాటు మాకు పదవి, మా ఎంపీపీ పదవి కూడా ఉంది. అందువల్ల ఆ పదవి పూర్తయిన తర్వాత తదుపరి మా కేడర్ అందరూ కలిసి ఏకపక్షంగా ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్దామని ఇందాక వాళ్ళు కూడా నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మాట కాదనలేక నేను వెనక తగ్గాల్సి వచ్చింది. ఓకే గారు, అందరికీ నమస్కారం అండి. నిన్న నేను మా పార్టీ పట్ల అసంతృప్తితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మండల పార్టీ అధ్యక్ష పదవికి అలాగే పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నానని ప్రకటించడం జరిగింది. అయితే ఈరోజు మా పార్టీ పెద్దలందరూ ఫోన్ చేసినప్పటికీ దాన్ని వ్యతిరేకించి నా నిర్ణయం మారదని చెప్పడం జరిగింది. కానీ మా పార్టీ కార్యకర్తలు గతంలో మా నియోజకవర్గంలో రకరకాల ఇబ్బందులు జరిగిన రోజున మేమందరూ ఇక్కడ ఎమ్మెల్యేని కాదని నీకు అండగా నిలబడ్డాం, కాబట్టి ఈరోజు నువ్వు మాతో చెప్పా చేయకుండా బయటికి ఎలా వెళ్తావు, కాబట్టి మనందరం కలిసి ఏకపక్షంగా ఒకసారి నిర్ణయం తీసుకుందామని చెప్పడం, అలాగే కూడా పెద్దలు కూడా గట్టిగా ప్రెజర్ అవడంతో ఈ నిర్ణయాన్ని మేము ఇబ్బందిని అయితే ఉందో దాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఓ 4-5 రోజుల్లో సెటిల్ చేస్తామని చెప్పి స్పష్టమైన హామీ లభించిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకుంది. కానీ లభించకపోతే అప్పుడు నీ ఆలోచన ముందుకెళ్ది, కానీ లేనట్లయితే నువ్వు సాటిస్ఫై అయితే మళ్ళీ పార్టీలో కొనసాగేలాగా ఉందిగానని చెప్పేసి పెద్దలు చెప్పడం జరిగింది. కాబట్టి ఇంతమంది కేడర్ కార్యకర్తలు మనల్ని కోరిన మేరకు ఈ నిర్ణయాన్ని నేను వాయిదా వేసుకొని 4 రోజులు పోయిన తర్వాత అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దొరికిన హామీ మేరకు తదుపరి నిర్ణయం తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.